ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఓవరాల్గా జనసేన బీజేపీ అలయన్స్, వీళ్ళిద్దరూ ఇప్పటికే రాబోయే ఎన్నికలను కురుక్షేత్రంగా పేరు పెట్టేశారు. సో ఆ కురుక్షేత్ర సంగ్రామానికి ఈరోజు గంట మోగేసింది, గడగడ గడగడగడ అని. అంటే నామినేషన్ల స్వీకరణ ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. ఈ రోజు 18వ తేదీ ప్రారంభమైతే 25వ తేదీ వరకు కూడా నామినేషన్లు వేయొచ్చు. 26 నామినేషన్లు పరిశీలిస్తారు. 29వ తేదీ వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఉంటుంది. సో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఉంటుంది. ప్రభుత్వం డిక్లేర్ చేసిన హాలిడేస్లో మాత్రం నామినేషన్లను స్వీకరించరు. ఒక్కో అభ్యర్థి గరిష్టంగా 4 సెట్ల నామినేషన్ వేసుకోవచ్చు, గరిష్టంగా 4 సెట్లు. అండ్ సువిధ యాప్ ద్వారా కూడా ఆన్లైన్లో కూడా నామినేషన్లు వేయొచ్చు. బట్ అటువంటి వాళ్ళు మళ్ళీ ఆ పత్రాలు ఏవైతే ఉంటాయో అవసరమైనటువంటి పత్రాలు, వాస్తవానికి 13 రకాల పత్రాలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ పత్రాలతో పాటు ఎమ్మెల్యేగా పోటీ చేసే వాళ్ళు అయితే ఫారం 2B, ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళు అయితే ఫారం 2A, and అదేవిధంగా ఫారం 26 అంటే అఫిడవిట్ అంటారు కదా, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మీద ఉన్న కేసులు ఉన్నాయి, ఆస్తులు రకరకాలుగా. సో దాని అఫిడవిట్ ఇవన్నీ కనుక రకరకాలుగా అంటే మొత్తం 13 పేపర్లు ఏముంటాయి, అవన్నీ కనుక సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సువిధ యాప్లో సబ్మిట్ చేసిన అంటే మీరు ఆన్లైన్లో మళ్ళీ భౌతికంగా అంటే ప్రాక్టికల్ అంటే ఫిజికల్గా తీసుకెళ్ళి రిటర్నింగ్ అధికారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎంపీ అభ్యర్థులు అయితే కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్లు వేయాలి. ఎమ్మెల్యే అభ్యర్థులు అయితే ఆ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి రిటర్నింగ్ అధికారుల ముందు నామినేషన్ పత్రాలు దాఖలు చేయాల్సి ఉంటుంది. గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీలకైతే ఆ నియోజకవర్గానికి సంబంధించి ఒకరు ప్రపోజ్ చేస్తే చాలు, ఒకరు సంతకం పెడితే. గుర్తింపు లేకపోయినా ఇండిపెండెంట్లు అయినా కనుక 10 మంది సంతకాలు పెట్టాలి. ఒకరికి సంతకం పెట్టిన వాళ్ళు ఇంక ఎంతమందికైనా పెట్టుకుంటూ పోవచ్చు, అటువంటి ఇబ్బందులు ఏం లేవు. ఎంతమందినైనా వాళ్ళు రెఫర్ చేయొచ్చు, ప్రపోజ్ చేయొచ్చు. అండ్ ఎమ్మెల్యే అభ్యర్థి అయితే 45 లక్షల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు, సారీ 40 లక్షలు, 40 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టచ్చు. ఎంపీ అభ్యర్థి అయితే 95 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టచ్చు. ఈ రోజు నుంచి వాళ్ళకి సంబంధించిన ప్రతిదీ ప్రచారమైన, అడ్వర్టైజ్మెంట్ అయినా, మరొకటైనా మరొకటైనా కూడా మొత్తం అభ్యర్థుల అకౌంట్లోనే రాసుకుంటూ వెళ్తారు ఇవి ఈ రోజు నుంచి అయితే. సో వెరసి ఎన్నికల కురుక్షేత్రంలో కీలక ఘట్టం స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ మామూలుగా ఫస్ట్ వాళ్ళ తరపున కొంతమంది, ఉదాహరణకు ముఖ్యమంత్రి గారి తరపున ఈ నెల 22వ తేదీ కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఆ 2 సెట్ల నామినేషన్లు వేస్తారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి స్వయాన పత్రాలు అనేటివి అందిస్తారు. అండ్ బీ ఫామ్లు ఇవి ఉంటాయి కదా పార్టీలు ఇచ్చేవి, అవి 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల లోపలైనా కూడా సబ్మిట్ చేయొచ్చు. ఫస్ట్ నామినేషన్ వేయచ్చు, తర్వాత వాటిని అయితే సబ్మిట్ చేయొచ్చు. ఎమ్మెల్యే తరపున పోటీ చేయబోయే అభ్యర్థికి అయితే 10,000 రూపాయలు డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. ఎంపీ తరపున అయితే 25,000 రూపాయలు డిపాజిట్ కట్టాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకు అయితే 50% రాయితీ ఉంటుంది. దానికి సంబంధించిన పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. సో ఇది వాస్తవానికి తెలుసుకోవాల్సినటువంటి బేసిక్ అంశాలు, ప్రొసీజర్. ఈ రోజు కీలక ఘట్టం ప్రారంభం కాబోతుంది. Let's wait for the result on June 4th.